నా యందు నమ్మిక ఉంచువాడెప్పటికీ కదల్చబడడని అంటున్నాడు. దేవుడు నా మీద ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో బైబిల్ చదివితే తెలుస్తుంది. అవును, నాకింకా పిల్లలు కలగలేదు. నాకు కొంచెం బాధగానే ఉంటుంది. అయితే అప్పుడు నేను బైబిల్ పట్టుకుంటాను. దేవా, నాకు బాధగా ఉంది, నాతో మాట్లాడు అని అంటాను. అప్పుడు బైబిల్ ద్వారా ఆయన నాతో తప్పకుండా మాట్లాడతాడు. అప్పుడు నాకు చాలా ధైర్యంగా ఉంటుంది. నేను భయపడటానికి నేను మనుషులను నమ్ముకోలేదు, సర్వసృష్టికర్తను నమ్ముకున్నాను. ఆయన నన్నెప్పుడూ సిగ్గుపరచబడనివ్వడు. ఫిలిప్పీ నాలుగు నాలుగులో ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతింపకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానమును యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును.